Hi all, welcome to one more mini vlog. ఇదైతే మా పాప అన్నప్రాసన వీడియో. మేమైతే చర్చ్లో సింపుల్గా ఇలా అరేంజ్ చేసి సండే ప్రేయర్ అయిపోయిన తర్వాత అరేంజ్ చేసుకున్నాము. డెకరేషన్ అయితే ఇలా సింపుల్గా rice ceremony banner and కొన్ని ఫ్యూ మోర్ బెలూన్స్ తోటి ఎండప్ చేసాము. సో ప్రేయర్ అయిపోయిన తర్వాత పాస్టర్ గారు పాప కోసం ప్రేయర్ చేశారు. ఆ తర్వాత వాళ్ళ మామయ్య, అంటే మా అన్నయ్య, పాపకి ఇలా ఫస్ట్ టైం పొంగల్ తినిపించారు. మామయ్య తర్వాత అత్తయ్య కూడా తినిపించింది. ఆ తర్వాత నేను, మా హస్బెండ్ కూడా మా పాపకి ఇలా పొంగల్ అయితే తినిపించేశాము. ఆ తర్వాత రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వరుసగా మా పాపకి ఇలా రైస్ అనేది తినిపించడం జరిగింది. ఇలా అయితే మా పాప అన్నప్రాసన చాలా సింపుల్గా జరిగిపోయింది. ఏ ఫంక్షన్కైనా, ఏ అకేషన్కైనా పిక్చర్స్ క్యాప్చర్ చేసుకోవడమే కదండి ఇంపార్టెంట్. అవి మనం తర్వాత చూసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సో మేము కూడా అన్నప్రాసన ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇలా మా ఫ్యామిలీ పిక్చర్స్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నామండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Stay tune to my channel for more videos.